ఇప్పుడైతే మన చేను దగ్గరికి అయితే వచ్చేసాము. నాకెందుకు చీకటిగా కనపడుతున్నాయి ఫ్రెండ్స్.
కళ్ళజోడిది
ఇంకోండి అక్కడ ఆల్రెడీ నాటేస్తున్నారు. ఇది మంది కాదు, కొంచెం దూరం వెళ్తే మంది వచ్చిద్ది. ఇంకోండి ఇంతసేపు స్కూటీ మీదే వచ్చినాం, కానీ కొంచెం బురద బురదగా ఉందనేసి నడిచి వెళ్తున్నాం.
నడుచుకుంటారా?
వస్తాం వెళ్ళు బావా.
టైం అయిద్ది తొందర ఎక్కు.
ఎంత దూరం? అక్కడ దాకా పోదు, ఇక్కడ దాకే.
ఆడదాకా పోద్దిగా
సరే
బ్రిడ్జి దాకా నేను అటగా
బ్రిడ్జి దాకా. అవతల కాదా?
ఆహా పోదు,
అవతల పోదా బండి? పోయిద్ది.
పోదు నాన్న. బ్రిడ్జి కల్లి బెల్లిగున్నది బ్రిడ్జి
అవునా, ఊడిపోయిందా?
నీళ్ళున్నాయి కదా. అయ్యో అమ్మ గట్టి పట్టుకోమ్మా, వదులుతారు నన్ను మధ్యలో పెట్టి. పా నువ్వే
ఎవరు ఒక మడంతా వేపిత్త పని తోటి.
నాతోనా? నువ్వే ఎత్తవా నేను ఎత్తవా? పోటీ పెట్టుకుందామా?
నాకు రాదులే,
నాకు కూడా రాదు మరి. వామ్మో బాగా పెద్దగా వస్తుందమ్మా.
వర్షం పడుతుంది సైడ్లో. గొడుగు తెచ్చినా బాగుండేది.
పెద్దగా వస్తుంది కదా నాన్న. బండి ఇది కాదు కాదు,
లోపలికి వెళ్ళింది నాన్నబండి. మనం ఇక్కడ పెడదాంలే అనేది.
ఇక్కడ ఆఫ్ చేయి నాన్న, దిగుతా నేను.
ఎందుకు?
ఏ ఆపే,
వద్దు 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 నాన్న. మీరు బండి,
ఇది మొత్తం ఇది మొత్తం పోయిందిగా.
మీరు బండి.
ఆగు, వద్దు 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 బావా, నేను పెట్టేసిరా. ఓ యాడ నుంచి పోతావు? కొత్త స్కూటీ
ఇది ఎప్పుడో పడుద్ది బ్రిడ్జి కూడా పోద్ది,
కొట్టుకొని పోయిందిగా అమ్మ.
కొట్టకపోదులే కానీ మొత్తం కిందికి దిగిపోద్ది.
ఇది చూడండి ఫ్రెండ్స్ ఎలా అయింది.
వామ్మో ఇది ఉందా
మేము నేను చెప్పాను అమ్మ, నేను ఎప్పుడైనా ఎటైనా వద్దామని అనుకుంటే వర్షమే ఫుల్గా వస్తుంది.
వర్షం
వామ్మో నీ
దీని మీదకి వెళ్ళి పైకి పోయినాయి నాన్న నీళ్ళు మొన్న.
వెళ్ళినాయా? వామ్మో అంత బాగా వచ్చిందా అమ్మ. నేను వద్దని అంటా ఉంటే తీసుకొని వస్తాను. చూడండి ఫ్రెండ్స్ బురద అసలు ఆగడు ఆగడు.
చూడు ఎంత బురద వచ్చింది
వామ్మ
బండి చూడు ఇంత ఇంటికి పోయినాక మోటార్ వేసి పడుతుంది.
ఫ్రెండ్స్ మా చేనులోకి రావాలి అంటే ఒక బ్రిడ్జి ఉంటుంది, ఆ బ్రిడ్జి దాటాలి. అది వర్షాలు బాగా పడితే కూలిపోయిద్ది అనమాట, దారులు ఉండవు. నేనైతే స్టైల్గా వస్తున్నా.
ఎటు పండు ఎటుకెళ్ళిపోతాను, ఎటు పోతాను, ఇటు పోతాను.
ఎక్కరా నడుచుకుంటూ వస్తావా ఆడదాకా?
ఎక్క మొత్తం పో.
ఆ చివరికి పోవాలి శైలు.
అక్క బండి మీద బండి
ఇది కొత్తది
అందు ఒక్క బండి
దానికి. మా ఫ్రెండ్స్ చూడండి ఎలా ఉందో బురద
చూడండి ఫ్రెండ్స్,
బురద ఫ్రెండ్స్. అదిగోండి బురదలో పందికొక్కు.
పల్లెటూరు.
మేము వచ్చేసరికి ఫుల్ పడుతుంది వర్షం. ఈ వర్షంలోనే వస్తున్నాం. మా ఆయన అడుగుండి అక్కడెక్కడో ఉన్నారు, మా అమ్మ ఏడ ఉంది, మళ్ళీ ఇద్దరికి మధ్యలో నేనున్నా. ఫ్రెండ్స్ ఇంత చిన్న గట్టు మీద నడవడంటే జమ్మని జారిపడతారు, మంచిగా నడవాలి. అబ్బో అదిగోండి ప్లాంట్ దగ్గర.
హాయ్ ఫ్రెండ్స్, అదిగోండి నల్ల నల్ల పైతాన్, బ్లాక్ పైతాన్ వస్తుంది. అమ్మా చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత కష్టంగా ఉందో పాపం. మనమైతే వ్యవసాయం పనులు మన వల్ల కాదు. ఇవాళ నేను నా టేస్ట్ చూపిస్తా, మా ఆయనతో నారు కట్టలు మోపిస్తా. సగం నాటేసి వెళ్తాం, మొత్తం వేయంలేండి. మళ్ళీ మా నాన్న వాళ్ళకి కూలోళ్ళ డబ్బులు దండగా అయిపోతాయి. ఆల్రెడీ పే చేశారంట, ఒకవేళ ఇవ్వకపోతే బాగుండేది కదా.
మొత్తం వేసేది దగ్గర ఉంది,
నువ్వే నేను నిన్నే ఫస్ట్ జాగ్రత్త చూసుకో.
జారిపోతుంది.
అమ్మ అబ్బో, నారు కట్టలు ఇక్కడ వేసేసారు. అదిగోండి
అదిగోండి ఏంటి
అక్కడ ఉన్నారు నాటే నాటేసే వాళ్ళు. వాళ్ళు చూడండి చక్కగా తలకి మంచిగా పెట్టుకొని. వీడియో దీవా
ఆ కవర్ పడేయకు, మళ్ళీ బుక్ అది కింద పడేవు. వైట్ పైతాన్. మీ డాడీ ఏడే? మీ డాడీ పైతాన్ ఏడి?
అలా ఉంటుంది మరి. మనం వస్తే
నువ్వు ఎట్టా జరగకుండా ఏం జరిగిపోయిండు
ఇంకెంత దూరం.
ఇదేగా.
పక్క పక్క తొక్కకమ్మా, ఒక పక్క నుండి పీకు, అట్లా అందుకొని పీకు. తొక్కితే మళ్ళీ నారు అడ్డం పడి అడ్డం పడుతుంది.
లే అమ్మా నువ్వు ఇంకా లే ఇంకరా. వాళ్ళు చూసు
కలుపు బాగుంది కదా ఇది.
ఇప్పుడు అది కూడా ఎత్తారుగా కలిపి నాటుతో పాటు.
అంతా ఎంత వేస్తారు?
తప్పించి
కొద్దిగా తప్పించి పీకండి.
అదే
నాటేసేప్పుడు కలుపు తక్కువ తీస్తామమ్మా. తక్కువ తీస్తాం నాటేసేప్పుడు కలుపు.
ఇట్లా నువ్వురా.
పీకేటప్పుడు కూడా కలుపు మొక్క బీకి మొక్క పీకేటప్పుడు కూడా కలుపు మొక్క కొద్దిగా తప్పియండి అమ్మ.
అడ్డం పడుతుంది నాకు.
నాటేసేప్పుడు చెప్ప తీసేస్తాం లేరా, ఉండదల్లా చేతులు ఉండదు.
నాటేసేటప్పుడు ఏం కానీ కొద్దిగా ఒరికి
ఇట్టుందా ఇట్ట కట్ట కట్టేప్పుడు పెట్టి పీకితే వస్తుంది మొత్తం సామాన్ వస్తుంది.
అదే
నారికే బ్రహ్మాండంగా ఉంది.
మంచిగా ఉంది ఇది. దమ్ము ఆరబోసినాం ఇది.
నారు పెట్టింది పొద్దున్నుంచి మమ్మల్ని పాసు నారులో పెట్టింది. ఈ పని జరగకుండా ఇంత మంచి నారు ఏడ పెట్టింది.
అక్కడ చూద్దాం పాలనక ఆ నారు చూద్దాం. ఇది మా ఫ్రెండ్స్ చూడండి.
కింద కాడ పెట్టు. అట్ట పేకూడదు ఇలా.
అట్లా వీటితో నలుగు వీటికి
ఇదేనా
అంతే, ఒక కట్ట కట్టు. ఏమో ఎగిలెత్తుందిగా చూపి.
ఇంత వీకా ఫ్రెండ్స్ చూసేయండి. ఇన్స్టాలో ఒక రీల్ తీద్దాం.
ఇన్స్టాలో రీల్ తీయాలా? పెట్టుకో నువ్వే తర్వాత.
ఏ పాటకి
కొంచెం కొంచెం పీకు, మంచిగా వస్తుంది.
అలా పడి కట్ట పట్టుకో చచ్చిన
వీళ్ళు మస్తు అప్డేట్ అయ్యారు బాబా.
కట్ట పట్టుకొని చేసినట్టు పట్టుకో. కట్ట పట్టుకో.
మీ మమ్మీసేది వా చూసారు మీ ఫ్రెండ్స్ చూసారు.
నేను బీకిత్తా, నువ్వు కట్టకట్టు సరేనా?
దేయి చూపి. ఏమైంది? చెప్పులు వేసుకొని వచ్చినావా శైలు?
చెప్పులు అడ పెట్టుకో.
కట్ట
నువ్వు అప్డేట్ అయిన కట్ట.
ఇదిగోండి, ఇలా కట్టాలి.
ఉమ్.
ఇలా.
అంతేనా?
నువ్వు వెళ్ళిపో, తీసుకో వెళ్ళు.
ఇంటికి వెళ్తా మరి చిన్న.
ఆడాలి వానతో
ఎవరు?
అనిత.
ఏంటట?
నేనే చేసిన. ఆడు నువ్వే అంటే చే అదేంటి పనికి వెళ్ళిందంట, పత్తి తీయడానికి పోయిందట,
పత్తి ఇప్పుడేం పత్తి మరి?
పత్తిలో పత్తిలో కలుపు తీయడానికి. కొంగలేంటి భలేగున్నాయి.
అవి తింటా ఉంటాయి పురుగులు గిరుగులు ఏమన్నా. దగ్గర ఉంది కొంగలు గింగలు
Beautiful, very beautiful. Enjoy life పండుగ,
పండుగ
ఎంజాయ్ లైఫ్ పండుగ.
కొంగలు ఫ్రెండ్స్, కొంగలు
తొక్కాయి ఒక కొంగని.
తొక్క పోయి తొక్క వెళ్ళిపోతే ఎమ్మటే. బాబు మీ అమ్మ మీ అమ్మ భయపడుతుంది. బురద మీద పడుతుంది, బురద పడుతుంది.
కొంగలు చూడు బావా. భయ్యా
వాళ్ళు ఇప్పుడు ఏరియా అనుకుంటా ఇది కదా.
అన్నం తిన్నాకే వేస్తారట, రెండింటప్పటి నుంచి మొదలు పెడతారట.
ఉంటావా వస్తావా మరి?
వస్తా.
పిల్లల్ని తీసుకుని రావాలి మళ్ళీ అందుకని.
నువ్వు ఇటు రా రాదే.
ఆ?
ఆ, అన్నిటికి తెలుసు.
ఆయనకు వాచిపోద్ది ఇవాళ.
వాళ్ళకి అలవాటే బావ.
వచ్చిన చీకటితోని
ఎన్ని గంటలకు? ఐదు గంటలకు వచ్చిండా?
ఇప్పుడు వాళ్ళు వేసేదంతా దొరికింది, అదంతా దొరికింది.
వద్దు అనేది దొరికిందా?
ఇప్పుడు అక్కడ వాళ్ళు వేసేది దొరికింది.
అది అయ్యి ఎకరానికి ఎంత?
వెయ్యి రూపాయలు.
ఎకరానికి వెయ్యా?
ఏంటది ఎకరానికి వెయ్యి? ఇప్పుడు మనం తొక్కితే వెయ్యి రూపాయలేనా మొత్తం? అంతేనా? చాలు.
ఫ్రెండ్స్, నాటికి ముందు ఇలా ట్రాక్టర్తో దున్నుతారంట, భూమి మెత్తగా చేస్తారంట. దమ్ము దున్నడం అంటారు మరి మా కేలైతే. మీ వైపు ఏమంటారో కామెంట్ చేయండి. ఇలా దున్నిన తర్వాత నాటేస్తే మొక్క మంచిగా పెరిగిద్ది అనేసి మా వైపు అయితే ఇలానే చేస్తారు. ఇంకా ఇక్కడైతే ఫ్రెండ్స్ ఆల్రెడీ నారైతే కట్లు కట్టేస్తున్నారు. వాళ్ళైతే వేరే వాళ్ళ చేనులో వేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం నుంచి మన చేనులో వేస్తారనమాట నాటు. అసలు మనుషులు దొరకట్లేదు, ట్రాక్టర్ దొరకట్లేదు. ఇక్కడ ఇద్దరు ఉన్నారు చూసారా, వాళ్ళు మాకు దున్నుదుర్రు అంటే మాకు దున్నుదుర్రు అని వీళ్ళు అసలు ట్రాక్టర్ని ఖాళీగా ఉంచట్లేదు. అదేంటి వేరే ట్రాక్టర్ని తీసుకోవచ్చు కదా, ఒకటే ఉందా అంటే, ఈ ఊరు నుంచి అంటే మామూలుగా బయటికి వెళ్ళడానికి వాగు ఉంటుంది. ఆ వాగును దాటుకుని పెద్ద వెహికల్స్ వెళ్ళవు రావు. అదే బండ్లు అయితే మామూలుగా ఆ బ్రిడ్జ్ మీద వస్తాయి, అదైనా కష్టంతోనే. ఇంకా ఇలాంటి వెహికల్స్ అయితే అస్సలు రావు. ఎందుకంటే ఈ ఊరికి చుట్టుపక్కల మొత్తం అంటే ఇట్లా సరౌండింగ్గా మొత్తం వాగే ఉంటుందన్నమాట. ఇంకా వెహికల్స్ రావడానికి ఇబ్బంది, అంటే అసలు రావు. మామూలుగా సమ్మర్ సీజన్లో వింటర్ సీజన్లో అయితే రావచ్చేమో, కానీ ఇప్పుడు రైనీ సీజన్ కదా, ఇంకా వాగులు అవి మొత్తం పారుతూ ఉంటాయి, అందువల్ల రావన్నమాట. ఇంకా ఈ ఊర్లోనే ఒకరి దగ్గర ట్రాక్టర్ ఉంది. ఆ ట్రాక్టర్ ఏం చేస్తారంటే ఇంకా ఈ టైంలో ఆ ట్రాక్టర్నే యూజ్ చేసుకుంటారు. అందువల్ల ఒకే ట్రాక్టర్ అయిపోవడం వల్ల చాలా ఇబ్బంది అయింది. ఇంకా అందుకోసం అనేసి నాన్న వాళ్ళు అయితే ఒక ఎకరమే వేశారు ఈరోజైతే నాటు. అందులో ఒకటి మనుషులు కూడా అస్సలు దొరకట్లేదు. ఎకరానికి నాటు వేయించినందుకు మరి ఐదు వేలు ఆరు వేలు తెలీదు. ఒక పది ఇరవై మంది ఉంటారు, మొత్తం వాళ్ళే చేసుకుంటారు. నారు పీకడం, నారు కట్టలు కట్టడం, నారు చల్లడం, ఇలా అన్నీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఇంకా ఇబ్బంది అయిపోయింది. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో మా నాన్న వాళ్ళది నాటేసేవాళ్ళు. చక్కగా దమ్ము చేస్తూ ఉంటే కొంగలు చూసారా ఎన్ని ఉన్నాయో, అవి చక్కగా తింటున్నాయి. పురుగులు ఉన్నాయి.
పురుగులు ఆ పురుగులు చక్కగా తింటున్నాయి అన్నమాట. అసలు అంత ఉన్నా కూడా ఒక్కటి కూడా ట్రాక్టర్ కింద పడట్లేదు. అంత భలేగా తెలివితో ఉన్నాయి కదా కొంగలు కూడా. కొంగలకు కూడా ఉంది తెలివితేటలు, నాకే లేవు మరి. ఒక్కోసారి అనిపించింది నాకులాగా మీకు కూడా నా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
పోయి ఆడున్నావు అంటాను, లాగి ఆయన ఒడ్డెక్కిపోయింది అతనా
నాన్న సాలంటే ఎంత నాన్న?
కాదు.
పీకు మంచిగా పీకు.
ఇదిగోండి ఫ్రెండ్స్, బాగుంటాయి.
గట్టిగా ఉందా? ఇంటికాడ వేయచ్చా? ఇప్పుడు చచ్చిపోద్ది అది, పీకు మరి మంచిగా.
పీకు మంచిగా
దాన్ని నువ్వే పీకు, కిందకెళ్ళి పీకు పో,
అట్టట్ట పీకుతారు.
లాగు కిందకెళ్ళి
రావట్లే నా గుండె మాయ.
వేసేయాలి ఒక రెండు.
మరి ఎట్ట పడతారా? అట్ట పడతారా?
మొత్తం అల్ల మొత్తం పైకి
ఏం కాదు, కొంచెం పట్టుకున్నా.
నడవలేక.
మళ్ళీ పోనీ చూసేయి.
ఎట్లా వేసేది ఆంటీ? ఒకసారి చెప్పుదు రండి.
ఒక పక్కన చెప్తాను.
నాకు చెప్పాలట.
మాడ కూడా తీసుకొచ్చు.
వీడియో తీస్తున్నావా?
మీరు బట్టలు ఇంతేనా ఆంటీ? పక్కకా ఇంతేనా?
తీసుకొస్తారు రావాలి.
చూడు, చూసుకుచ్చు ఎట్లా ఎట్లా చూ.
పట్టు.
కానీ
ఇస్తున్నావా?
అంతేనా?
రాని ఇది చూడు.
మొత్తం
రాని రాని.
ఎక్కువ ఏం కాదు, మొత్తం ఒప్పు. ఇంటింటికి పోయి మరి ఇట్లా పడుకోండి రాకండి రాని ఇదే ఈ రకంగా కనుక మొత్తం నేను మొత్తం పోతుంది.
చాలే.
ఆగు, అక్కడ దాకా
అదే
ఈయన రాడా నాందేగా గాడిదేనా?
ఇంకేమన్నా ఉందా బాగా?
లక్ష్మి.
ఎవరైనా మేము తెలుసా మీకు? కుదరపల్లి స్కూల్లో చదివారుగా, తెలుసా? మమతక్క మమతక్క తెలుసా నీవే నీవే
తెలుసు అక్క, ఎక్కడో విన్నట్టుంది నీ వాయిస్.
ఇదిగో అది కనిపించదు.
గుర్తుపట్టలేదు అని చూస్తాను మీకేమి.
అది అట కలుపు, వెనకున్నాయి చూడు.
నేను ఏమన్నా ఇంట్రెస్ట్ పెట్టి ఏదన్నా పని చేశాను అనుకోండి, దాంట్లో నెగిటివిటీ ఎదురవుతూనే ఉంటుంది. ఇవాళ కొంచెం మంచిగా వీడియోస్ తీద్దామని అనుకున్నా. ఇంటి నుంచి వచ్చేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ అయితే పెట్టుకుని వచ్చా. కానీ మధ్యలో ఏమైపోయిందో ఛార్జింగ్ మొత్తం అసలు దిగిపోయింది. అసలు ఏం లేదు, వీడియో తీస్తుంటే అస్సలు అవ్వట్లేదు. ఒక త్రీ పర్సెంటేజ్ ఉంది, ఇంకా వీడియో తీయడానికి అవ్వట్లేదు. అందుకే మా హస్బెండ్ అయితే ఫోటోలు అయితే తీశారు. మీరు ఏమనకుండా వీడియోకి అయితే లైక్ చేసేయండి. ఇంకా మొత్తానికైతే కొంచెం సేపు నాటైతే వేశాను. అమ్మ నాన్న అయితే ఇద్దరు పొద్దున్న నుంచి నాన్న అన్నం తినలేదంట. నాన్నకు అన్నం పెట్టడం కోసం నాన్న ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇంకా మేము ఇక్కడైతే ఉన్నాము. మాకు ఇంకా డ్యూటీకి టైం అవుతుంది అనేసి ఇంకా మేము దబదబా వెళ్ళిపోయాము అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫొటోసే ఉంటాయి చాలా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటా ఫ్రెండ్స్, మీరు అందరూ నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నా కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేయకపోతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ దాకా రాదు. అప్పుడు మీకు నా వీడియోస్ అయితే రావు. అందువల్ల కొంచెం ఛానల్ అనేది గ్రోత్ ఉండదు అనమాట. మీరు అందరూ కూడా బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోవాలని నా చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో ఎలా ఉంది? నిజంగా రైతులకి చాలా మొక్కాలన్నమాట. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడుతూ ఉంటారు. ఇలాగ అయితే మనం ఒక్కరోజు కూడా ఉండలేము. నేనైతే అస్సలు ఉండలేను. కొద్దిసేపు అంత దూరం నుంచి ఇంత దూరం నాటేసేసరికి నడుములంతా పీక్కొని వచ్చేసాయి. వాళ్ళు పొద్దున్న దాకా రెండు రోజులు మూడు రోజులు అసలు ఎలా వేస్తారో తెలియదులే కానీ చాలా కష్టమైన పని అనమాట. ఏ పని చేసినా కష్టంగానే ఉంటుంది, కానీ ఇంకా మనకి తప్పదు కాబట్టి ఇంకా చేయాలి అంతే కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్. మేమైతే వెళ్ళామన్నమాట, ఇంటికి వచ్చేసాము. మేము వచ్చాక మా నాన్న అయితే వచ్చారు. వీడియో తీయడానికి అయితే అసలు ఫోన్లో ఛార్జింగే లేదు. చుట్టుపక్కల ఎక్కడ ఊర్లు అంటే ఇల్లులు ఉంటాయి కానీ చాలా దూరం నడవాలి. ఇంకా అంత దూరం ఎలాగే నడుస్తాంలే, ఇంక ఇంటికి వెళ్ళిపోదాం పద అనేసి ఇంటికి వచ్చేసామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంకా నాటు వేసే వాళ్ళు వేస్తూనే ఉన్నారు, కట్టలు తెచ్చి పెట్టే వాళ్ళు పెడుతూనే ఉన్నారు. ఇంకా మేమైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. Bye, have a nice day. Bye friends. వీడియోకి లైక్ చేయండి.